నాన్న కొంచెం ముందుకు రావే, భక్తులు వస్తున్నారు, కొంచెం ముందు. మీరు ఇటు వస్తే వాడు నాన్న ఎదుర్కోండి స్వామిని, ఎదుర్కోండి సంపూర్ణంగా స్వామి అనుగ్రహం తీసుకోండి, తప్పకుండా ఆయన అనుగ్రహం ఉంటుంది. చాలా విశేషం.
అమ్మా జరగండి, నైవేద్యం వస్తుంది, జరగండి.
మీ కుటుంబం పట్ల కలిగిందంటే మీరు చాలా ధన్యులు అన్నట్టు అర్థం. మరి కొంచెం బాబుకి బొట్టు పెట్టి ఈ బాబుకి ఉద్యోగ భవిష్యత్తు కోసం మంచి దీవెన. ఓకే నాన్న, ముందు స్వామిని నమస్కారం రెండు చేతులు జోడించాలి. ఇప్పుడు రెండు చేతులు జోడించి నమస్కారం చేసుకో. 3 సార్లు గోవిందాను. గోవిందా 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 గోవిందా. 21 రోజుల పాటు స్వామిని స్మరించినానా నిత్యం నారసింహ పాహిమాం నారసింహ రక్షమాం నామస్మరణ చేస్తూ ఉండు, భూతదయ కలిగి ఉండు, సాధ్యమైనంత కూడా ధర్మం చేస్తూ ఉండు. ఎవరైనా అర్హత కలిగిన వారు, కుంటివారు, గుడ్డివారు, మోగవారు ఎవరైనా కనపడితే వారికి మీ దగ్గర 10 రూపాయలు అంటే 1 రూపాయి దానం చేసుకో, అది విశేషమైన పుణ్యమై నిన్ను కాపాడుతుంది అనమాట. ఇక్కడ నారసింహస్వామి చెప్పింది కూడా అదే, ఎవరైతే ధర్మాన్ని రక్షిస్తూ ధర్మాన్ని కాపాడుతూ ఉంటారో వారిని తొందరగా అనుగ్రహిస్తా అని చెప్పాడు అనమాట. ధర్మమే ప్రధానం, దాన్ని మించింది మరొకటి లేదు. దేవాలయానికి వచ్చి కొబ్బరికాయ కొట్టిన దానికి గోవిందా
శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో ఈరోజు చూడొచ్చు. స్వామి సన్నిధికి వచ్చాం. ముఖ్యంగా చూసినట్టయితే ఈరోజు గురువారము, సమయం 9 గంటల ప్రాంతం అవుతుంది. స్వామి ఆలయ భాగం మనం చూడొచ్చు. ముఖద్వారం మనం కనిపిస్తా ఉంది. స్వామి సన్నిధిలో వేలాది మంది భక్తులు అయితే చేరుకుంటూ ఉన్నారు. ఈరోజు శుక్రవారం, కొద్దిగా అమావాస్య సాయంత్రము మొదలవుతుంది కాబట్టి భక్తులు కొద్దిగా రద్దీ అనేది కొద్దిగా అయితే తగ్గిముఖం అయితే పడుతూ ఉంటుంది. స్వామి సన్నిధికి అయితే ప్రతినిత్యం వస్తూనే ఉంటారు భక్తులు వేలాదిగా. ప్రతిరోజు కూడా తప్పక అప్డేట్ అందిస్తున్నటువంటి SIRI ETHARAM Bhaskar ఎర్రవరం.
పండు కొబ్బరి ఎందుకు తింటున్నారు? ఇలా బెటరా?
ప్రతిరోజు కూడా స్వామి సన్నిధానంలో కొంత పాయసం అనేది, మరి ముఖ్యంగా పులిహార అనేది, నైవేద్యం అనేది ఇక్కడ పెడుతూ ఉంటారు. ముఖ్యంగా స్వామి సన్నిధికి ఎంతమంది వచ్చినా కానీ ఇక్కడ ఉచితంగా నైవేద్యం అయితే ప్రతిరోజు కూడా అందిస్తూ ఉంటారు. స్వామి వారి యొక్క తీర్థ ప్రసాదాలు ఇక్కడ ప్రతిరోజు కూడా నిత్యం అందించబడుతూ ఉంటాయి భక్తులకు.
యానుంచో.